Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనము. నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నా తండ్రి వ్యవసాయకుడు
అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పుచున్నారు. వ్యవసాయకుడు తనకు కలిగి ఉన్న తోటను ఏ విధంగా జాగ్రత్తగా చూచుకొని ఫలాల కోసం ఎదురు చూస్తాడో, దానికి కావలసిన నీరు, పోషణ ఏ విధంగా అందిస్తాడో, మన పరలోకపు తండ్రి కూడా మనము రక్షింపబడిన తర్వాత మనకు కావలసిన ఆత్మీయ పోషణ అందించి బలపరిచి మనల్ని ఫలించేవారుగా ఉండాలని ప్రతిదినం వాక్యం అనే నీటితో మనల్ని పోషిస్తున్నాడు. మనలోని పనికిరాని వాటిని తీసివేసి ఆత్మఫలం ఫలించుటకు అవకాశం కల్పిస్తున్నాడు. తన నీతిని బట్టి తొలకరి వర్షమును కడవరి వర్షమును అనుగ్రహించున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నందుండి ఫలించాలని ఆశిస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు నందుంటేనే మనం ఫలించుతాము. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును
అని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను. ఆమేన్.